Hi friends, welcome back to our channel Eesha Foods. నేను మీ బాగి. ఈరోజు మళ్ళీ ఇంకో ఉల్లిపాయలెస్ కర్రీతో మీ ముందుకు వచ్చేసా. అదేంటో తెలియాలంటే వీడియో మొత్తం వాచ్ చేసేయండి. కార్తీక మాసం స్పెషల్ కదండి, మరి ఏదో ఒకటి కర్రీ ఉండాలి కదా, ఉల్లిపాయలెస్గా బాగా టేస్టీగా చాలా ఘాటుగా ఉండే కర్రీ ఉండాలి కదండి. సో ఏం కర్రీ తెలియాలంటే వీడియో మొత్తం వాచ్ చేసేయండి. ఉల్లిపాయలెస్ కాబట్టి ఇక్కడ టమాటా పేస్ట్ వాడుతున్నాం. ఇక్కడ ఎక్కువ టమాటాస్ తీసుకుంటున్నాం. ఒక రెండు కేజీల వరకు ఉంటుంది టమాటాస్. టమాటాలు తీసుకొని బాగా ఒక ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకొని ఇలాగా తర్వాత వాటిని మిక్సీ పట్టుకోండి. మిక్సీలో వేసి బాగా మిక్సీ పట్టండి. బాగా మీకు జ్యూసీలా వచ్చేలా పట్టండి. అప్పుడే మనకు ఉల్లిపాయ లేని టేస్ట్ ఈ టమాటా పేస్ట్ ఆడడం వల్ల తెలు పేస్ట్ వేసుకోవడం వల్ల తెలుస్తుంది. ఏదైనా ఉల్లిపాయతో ఉల్లిపాయ వేసే కర్రీ టేస్ట్ వేరండి. అలానే టమాటా సేమ్ టేస్ట్ మ్యాచ్ చేసేలా మీకు ఎలా మ్యాచ్ చేయాలో చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇలాగ ఒక బకెట్లోకి తీసుకోండి. మేము తీసుకున్నది ఎక్కువ మంది కాబట్టి, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా బకెట్తో మొత్తం తీసుకున్నాం. తర్వాత అలానే సేమ్ పచ్చిమిర్చి కూడా తీసుకొని ఒక నాలుగు ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ పట్టండి. లేకపోతే ఇలా డైరెక్ట్ మిక్సీ పట్టినా పర్లేదు, మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చిపిచ్చిగా పట్టండి, సరిపోతుంది. ఎక్కువ ఘాటు కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ పచ్చిమిర్చి వాడుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ తీసుకుంటున్నాం. తక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎంతైనా తీసుకోవచ్చు. తర్వాత ఎలా తీసుకున్న వాటిని ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి అది బాగా వేడవనివ్వండి. హీట్ అయితే మనం వేసింది కూడా కొంచెం ఫాస్ట్గా అవుతుంది. తర్వాత మనం ముందుగా ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నామో ఆ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ ఉండండి. తర్వాత అలానే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయే వరకు బాగా వేగించుకోండి. అప్పుడే మనం తిన్నప్పుడు పచ్చివాసన రాకుండా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ టేస్ట్ రాకుండా ఉంటుంది. అలానే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. అలానే కొంచెం ఉప్పు వేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకోండి, అలా అలా అడ్జస్ట్ చేస్తూ తర్వాత వేసుకోండి. తర్వాత ముందుగా మనం ఏదైతే పేస్ట్ ఆడిపెట్టుకున్నామో టమాటా పేస్ట్ అది వేసి బాగా కలుపుకోండి. బాగా మగ్గాలి అది. మనం ఉల్లిపాయ ఎలా అయితే మగ్గిస్తామో అలానే సేమ్ టమాటా కూడా అలాగే మగ్గించండి. తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం ఒక రెండు గరిటెలు, అంటే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మేము ఇలా తీసుకుంటున్నాం, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతాకు, అలానే కొంచెం మసాలా పొడి వేసుకొని అలా మరుగుతున్న దాంట్లోని బాగా మగ్గుతుంది కదండి, అందులో వేసుకొని బాగా కలుపుకొని మనం కర్రీ ఎలా అయితే చేసుకుంటాం సేమ్ అలానే అండి. కానీ ఇక్కడ టేస్ట్ మారుతుందండి ఉల్లిపాయలు వేసి కాబట్టి. ఇలా కలుపుతూ ఉండండి.
బాగా కలపండి, మొత్తం ఆ కారం అవన్నీ మొత్తం పట్టేలా కలపండి. తర్వాత కొంచెం గసగసాల పేస్ట్ వేస్తున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే మనం ఉల్లిపాయ లేదు కాబట్టి గ్రేవ్గా రావడానికి, దగ్గరగా రావడానికి, కొంచెం ఘాటు రావడానికి కూడా మేము ఇక్కడ గసగసాల పేస్ట్ వాడుతున్నాం. ఆ గసగసాల పేస్ట్ మొత్తం కర్రీ ఆ పొడులకి మనం ఏవైతే కారం అవి తీసుకున్నామో వాటికి బాగా పట్టేలాగా కలపండి. గ్రేవీ దగ్గరగా రెడీ అవుతుంది, మనకు తెలుస్తుంది కదండి. అలా ఎప్పుడైతే వస్తుందో అప్పటి వరకు అలా కలుపుతూనే ఉండండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూనే ఉండండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలపండి. మళ్ళీ ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే కింద మాడిపోద్ది. సో ఇలా కలుపుతూనే ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఇది మనం కేటరింగ్ స్టైల్ చేస్తున్నాం కాబట్టి కొంచెం కొత్తగా ఉంటుందండి, కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత ఇలా చూసారు కదా, గ్రేవీ ఇలా రెడీ అయింది. చూసారు దగ్గరగా వచ్చింది, సేమ్ ఉల్లిపాయ వేసినట్టే వచ్చింది. సో ఇలా దగ్గరగా వచ్చే వరకు, బాగా దగ్గరగా వచ్చే వరకు కలుపుకోండి. తర్వాత కాసేపు ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకొని కాసేపు పక్కన పెట్టండి. తర్వాత మనం ములక్కాడలు తీసుకొని ఒక కొన్ని ములక్కాడలు తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఉడకపెట్టి పక్కన పెట్టుకోండి. మేమైతే ఇక్కడ ముందే పక్కన పెట్టుకొని ఉంచాము. అలానే పక్కన పెట్టుకొని ఉంచండి. తర్వాత గ్రేవీని కాసేపు పక్కన పెట్టుకున్నాను కదా, తీసి కాసేపు వే బాగా మగ్గాక కొంచెం మగ్గుతుంది కదండి. ఆ తర్వాత మనం ఏదైతే ముందుగా ఉడకపెట్టుకుని పెట్టుకున్నామో ములక్కాడలు అనేవి అవన్నీ వేసుకోండి. చూసారు కదా, ఇలా వేసుకున్నవన్నీ వేసుకుంటే ఉడకపెడితే మనము ఎక్కువసేపు మగ్గనివ్వకుండా చాలా ఫాస్ట్గా ఇన్స్టెంట్గా చేసుకునేలా ఉంటుంది, గ్రేవీ రెడీ చేసుకుని అవి వేసుకునేలాగా. సో ఇక్కడ మేము ఇలా చేసాము. ఏవైనా కొత్త స్టైల్గా చేస్తాము అంటే కామెంట్ చేయండి. తర్వాత ఇలాగా అయిపోయాక ఒక గిన్నెలోకి కానీ ఎగ్ బౌల్లో కానీ తీసుకొని పైన జీడిపప్పు వేసి గార్నిష్ చేసుకుంటే రెడీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. సేమ్ ఉల్లిపాయలేసి కర్రీస్ అంటే చాలా ఇష్టపడతారు కదండి. కార్తీక మాసంలో ఉల్లిపాయ తినలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది వీడియోస్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు పోస్ట్ చేస్తాను. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.